వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరిత ఎంత శక్తివంతమైందో హేమాడ్ పంతు అనేక సందర్భాల్లో సచ్చరితలో రాస్తారు. ఒక్క ఈ గ్రంథం చాలు అని అంటారు. ఇతరత్రా ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు, కేవలం శ్రీ sai సచ్చరిత అనేటువంటి ఒక్క గ్రంథాన్ని ఆశ్రయిస్తే భవభయ రోగాలు నిర్మూలన కావడమే కాదు, నీ మానవ జన్మకు కావలసినటువంటి సార్థకత చేకూరుతుంది అనేటువంటిది హేమాడ్ పంతు బాగా బలంగా నమ్మినటువంటిది. సచ్చరిత పారాయణ చేస్తున్నటువంటి సందర్భంలో ఏ అనుభూతి కలుగుతుంది, సచ్చరిత పారాయణలో మనకు ఏమేమి లభ్యమవుతాయి? దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు అనేక రకాలైనటువంటివి ఉద్భవిస్తూ ఉంటాయి. కామధేను ఉద్భవించింది, కల్పవృక్షం ఉద్భవించింది, లాస్ట్కు ఆలాహలం ఉద్భవించింది. ఇట్లా అనేకం ఉద్భవించినట్టే శ్రీ sai సచ్చరిత మదనం చేస్తున్నప్పుడు మనకు అద్భుతమైనటువంటి పుణ్యతీర్థాలు మనం పారాయణ చేసేటువంటి చోటనే అవి నిలయమై ఉంటాయి. అంతేకాదు, ప్రతి భక్తుడి యొక్క లక్ష్యం ఏమిటి? ఏ పారాయణ చేసినా, ఏ తపస్సు చేసినా, ఏ వ్రతం చేసినా భక్తుడు కోరుకునేటువంటిది భగవంతుని యొక్క కృప. అంతేకాదు, భగవంతుడు తనతో ఉన్నారనేటువంటి ఉనికిని తను ఆశిస్తూ ఉంటాడు. ఇంకొంతమంది సాధకులు భగవంతుడి యొక్క ప్రత్యక్ష సహచర్యం కావాలి, ప్రత్యక్ష దర్శనం కావాలని చెప్పి కోరుకుంటారు. కానీ ఈ కలియుగంలో అది దుర్లభం. sai సచ్చరిత మాత్రము అత్యంత సునాయాసంగా దుర్లభమైనటువంటి దాన్ని మనకు కటాక్షిస్తుంది. హేమాడ్ పంత్ ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. శ్రీ sai సచ్చరిత పారాయణ చేసేటువంటి చోట అదే గోదావరి తీరం అవుతుంది, అదే షిరిడీ క్షేత్రం కూడా అవుతుంది. అక్కడే దునితో సహా sai మహారాజు ఉండి భక్తుల సంకటాలను నివారిస్తారు. ఇంతకంటే ఏం కావాలి? మనము చదివేటువంటి ప్రదేశమే పుణ్య గంగా నదీ తీరం అవుతుంది. అదేవిధంగా sai సాక్షాత్తు దునితో సహా అక్కడ నిలవై ఉంటారు. మనం చదువుతున్నటువంటి ప్రదేశమే సాక్షాత్తు షిరిడీ క్షేత్రం అవుతుంది. మనం ఆసీనులైనటువంటి ప్రదేశమే ద్వారకామయిగా మారుతుంది. ఇంతకంటే గొప్ప అనుభూతి ఏమి కావాలి?
సచ్చరితను ఎవరైతే మనస్సు పెట్టి చదువుతారో, మన ఇంట్లో చదువుకున్నా, ఇతరత్రా ఏ ప్రదేశాల్లో చదువుకున్నా మన స్థితి ఎలా మారిపోతుందంటే, మనం ఉన్నటువంటి ప్రదేశము మన గృహం కాదు, మనం ఉన్నటువంటి స్థానం కాదు. సచ్చరిత మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందంటే ద్వారకామయిలోకి తీసుకెళ్తుంది. ద్వారకామయిలో baba సుఖాసీనులై ధునిని అవలోకనం చేస్తూ ఉంటే వారి ఎదుట మనం శ్రీ sai సచ్చరితను చదువుతున్నామనేటువంటి అనుభవాన్ని మనకు శ్రీ sai సచ్చరిత ఇస్తుంది. అందుకనే సచ్చరితను పరిపూర్ణంగా విశ్వసించేటువంటి వారికి ఏ బెంగ ఉండదు. లౌకికపరమైనటువంటి బెంగ ఉండదు, ఆధ్యాత్మికపరమైనటువంటి బెంగ ఉండదు. చాలామంది అనుకుంటారు మనం షిరిడీ వెళ్ళి పారాయణ చేస్తేనే అదే పారాయణ అనుకుంటారు. కానీ షిరిడీ వెళ్ళి చేస్తేనే పారాయణ అనుకునేటువంటి వాళ్లకు ఇంకా సచ్చరిత పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం లేదని భావించాలి. మనము ఎప్పుడు సంకల్పం కలిగినా అప్పటికప్పుడు ఆ సచ్చరితను పారాయణ చేయాలి. షిరిడీ వెళ్ళి పారాయణ చేయాలంటే దానికొక మనము ప్రత్యేకమైనటువంటి రోజులను, సమయాన్ని నిర్ణయించుకోవాలి. మనకు వీలు కుదరాలి, ప్రయాణం కుదరాలి, అక్కడికి వెళ్ళాలి. కానీ ఏ ప్రయాస లేదే, మీ ఇంట్లో మీరు కూర్చొని ఇదే ద్వారకామయి, ఇదియే షిరిడీ పుణ్యక్షేత్రము, ఇక్కడ baba తప్పకుండా కొలువవుతారు, నేను పారాయణ ప్రారంభించగానే baba దునితో సహా వచ్చి ఇక్కడ కూర్చొని పారాయణను ఆలకిస్తారనేటువంటి దాన్ని మనము ఖచ్చితంగా విశ్వసించాలి. శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంత్ చెప్తారు కదా, baba కు తన కథలంటే తనకు మక్కువ, అందుకనే వారు తన కథలను మరలా మరలా గుర్తు చేస్తూ వాటిని మననం చేయిస్తూ ఉంటారని చెప్పి. ఎవరికైతే పారాయణ చెయ్యాలనేటువంటి సంకల్పం కలగ్గానే baba సిద్ధంగా ద్వారకామాయిలో నిల్చొని ఉంటాడు. నా భక్తుడికి ఈ సంకల్పం కలిగింది, నా బిడ్డకు ఈ సంకల్పం కలిగింది, రేపు నా బిడ్డ ఈ పారాయణను ప్రారంభించబోతుంది, నేను వెళ్ళాలి, నేను వెళ్ళి నా బిడ్డ చేసేటువంటి పారాయణ ప్రాంగణంలో నేను అక్కడ కూర్చొని నా కథలను నేనే వినాలి అనేటువంటి దాంట్లో baba ఉంటారు. నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో చూడండి. ఏ తపస్సు లేదు, ఏ దీక్ష లేదు, కానీ ఒక్క శ్రీ sai సచ్చరితను తెరిచి మనస్ఫూర్తిగా శ్రద్ధాపూర్వకంగా దాన్ని పారాయణ చేస్తే baba వచ్చేస్తారట. నిజంగా హేమాడ్ పంతు ఇటువంటి వాటిని గనక సచ్చరితలో రాయకపోతే, baba రాయించకపోతే సచ్చరిత పట్ల మనకు ఇంత శ్రద్ధ కలిగేటువంటిది కాదేమో అనిపిస్తుంది.
ఈ పదం విన్నప్పుడల్లా ఎంత గొప్ప అనుభూతి కలుగుతుందంటే, శ్రీ sai సచ్చరిత పారాయణ చేసే చోటే గోదావరి తీర్థం అని చెప్పి అని రాశారు కదా. ఎస్, అవును. దీనికి ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని మీకు చెప్తాను వినండి. గంగమ్మ తల్లి భువికి దిగి వచ్చేటప్పుడు పరమేశ్వరుణ్ణి అడుగుతుంది, అయ్యా నన్ను భగీరథుడు తపస్సు చేస్తే కిందికి దింపుతున్నావు కదా, అనేక మంది జనులు వచ్చి నరులు వచ్చి వారి పాప ప్రక్షాళన కోసము నాలో మునిగితే మరి నేను మలినమైపోతాను కదా, మళ్ళీ నేను పాప ప్రక్షాళన చేసుకునేది ఎలా అంటే పరమేశ్వరుడు చెప్తాడు, నువ్వేమీ బాధపడాల్సినటువంటి అవసరం లేదు గంగమ్మ తల్లి. ఈ భారతావనిలో అనేక మంది యోగులు సత్పురుషులు నడయాడుతూ ఉంటారు. ఒక్క సత్పురుషుడు నీలో మునిగితే కోటి పాపాలు నశించుకపోతాయి, జనుల పాపాలన్నీ కూడా హరించుకపోతాయి, నీకు ఆ మాలిన్యాలే అంటవు అని అంటారు. ఈ కలియుగంలో గత 100 సంవత్సరాలుగా ఏ సత్పురుషుడు గంగలో మునిగేటువంటి అవకాశం లేదు. కానీ గంగమ్మ తల్లి యొక్క పాప ప్రక్షాళన ఎలా అయిపోతుంది? గంగమ్మ తల్లి కట్టినటువంటి పాపాలన్నీ కూడా ఎలా నివారించబడుతున్నాయి, ఎలా తొలగించబడుతున్నాయి? ఇదొక ప్రశ్న కదా. అంటే పూర్వకాలంలో అనేక యుగాల్లో ఋషులు, మహాత్ములు, సత్పురుషులు అనేక మంది నదీ తీరాల్లో వెలిసేటువంటి వారు, కుటీరాలు ఉండేటువంటివి, సాధన చేసేటువంటి వారు, వారు గంగమ్మలో మునిగితే గంగమ్మల కంటినటువంటి పాపమంతా కూడా ప్రక్షాళన అయ్యేటువంటిది. మరి ఇప్పుడు ఎలా అనేటువంటి ప్రశ్న ఉద్భవిస్తుంది కదా. ఇప్పుడు కూడా గంగమ్మ తల్లి తన పాపాలను ఎలా ప్రక్షాళన చేసుకుంటుందంటే, ఎవరైతే శ్రద్ధాపూర్వకంగా సచ్చరితను లేదా సత్పురుషుల యొక్క చరిత్రను, ఆధ్యాత్మిక రామాయణ మహాభారతాలను పారాయణ చేసి నిష్టగా ఉంటారో, భగవంతుని పట్ల విశ్వాసం కలిగి ఉంటుందో, అటువంటి భక్తులు మునిగినటువంటి ఆ గంగమ్మ తల్లి ఈరోజు ప్రక్షాళనమైపోతుంది. ఎస్, ఇది వాస్తవం. ఏ సత్పురుషుని యొక్క కథ అయితే నియమంగా నిష్ఠతో శ్రద్ధతో చదువుతారో, అది చదివి ఏ కోరికలు లేనటువంటి తీరానికి చేరుతారో వారే అసలైనటువంటి సాధకులు. ఆ సాధకులు ఎవరైనా సరే గంగమ్మలో మునిగితే గంగమ్మ పరవశిస్తుంది. ఈ నరుడు సత్పురుషుని యొక్క కథను తన ఆత్మలో లీనం చేసుకున్నాడు. కాబట్టి ఈ బిడ్డ నాలో మునిగితే అనేక మంది నరులు ఈ గంగమ్మ తల్లిలో అంటించినటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన అయిపోతాయని చెప్పి గంగమ్మ తల్లి పరవశిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది ఏంటంటే, శ్రీ sai సచ్చరిత పారాయణ అధ్యయనం మన వ్యక్తిగత అవసరాల కోసం మాత్రమే కాదు, మన పారమార్థికమైనటువంటి ఉన్నతి కోసమే కాదు, ఈ సృష్టిలో ఉద్భవించినటువంటి గంగమ్మలో అనేక మంది పాపాలను ప్రక్షాళన చేసుకుంటే గంగమ్మ తల్లిలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోవడానికి సత్పురుషుల యొక్క కథ చదివినటువంటి భక్తులు ఆ పాపాలన్నింటినీ తొలగిపోవడానికి వారు కారణభూతులవుతున్నారు. ఇంతకంటే అదృష్టం ఏముంటుంది? సచ్చరిత చదివితే ఏమి లభిస్తుంది? కోరికలు తీరుతాయి. సచ్చరిత చదివితే జీవిత పరమార్థం నెరవేరుతుంది అనుకుంటాం. కాదు, సత్పురుషుని యొక్క కథను నరనరానా జీర్ణించుకున్నటువంటి వారు ఈ లోక ఉద్ధరణ కోసం వారు ఉపయోగపడతారు అనేటువంటి దాన్ని శ్రీ sai సచ్చరిత మనకు చెప్తుంది. ఎందుకు పదే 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 హేమాడ్ పంతు ఈ అధ్యాయాన్ని పారాయణ చేయండి, కనీసం రోజు ఒక్క సప్తాహమన్నా చేయండి, మీ దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యమాడుతుంది అని చెప్పి ఎందుకు చెప్తాడు? కనీసం రోజుకు ఒక అధ్యాయాన్నైనా పారాయణ చేయమని చెప్పి పదే పదే ఎందుకు చెప్పారు? ఎందుకోసమంటే ఈ కలియుగంలో పాపాలు చేయనటువంటి నరుడే లేడు. ఆ నరుడు తన పాప ప్రక్షాళన కోసము పదే పదే గంగమ్మ వద్దకు వెళ్ళి మునకలు వేస్తాడు. ప్రతి పుష్కరానికి వెళ్ళి పుష్కర స్నానం చేసి పవిత్రుడనయ్యానని చెప్పి ఎంతో విశ్వాసంతో ఉంటాడు. కానీ శ్రీ sai సచ్చరితను ఆశ్రయించినటువంటి వారికి ప్రతిరోజు పుష్కరమే. ప్రతి 12 గంటలకోసారి పుష్కరం వస్తుంది. ఎందుకంటే 12 గంటలు మనం కొన్ని గంటలు నిద్రలో ఉంటాము, 8 గంటలు 9 గంటలు, ఆ తర్వాత మన పనుల్లో ఉంటాము. ఆ 12 గంటలు గడిచిన తర్వాత మరుక్షణమే ఖచ్చితంగా శ్రీ sai సచ్చరిత మనకు స్మరణకు వస్తుంది. కొంతమందికి ప్రతిరోజు ఒక అధ్యాయం చదివేటువంటి నియమం ఉంటుంది, కొంతమందికి సచ్చరితలో ఏదో ఒక విషయం చదివేటువంటి ఆసక్తి ప్రతిరోజు ఉంటుంది. అటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి 12 గంటలకు ఒకసారి గంగమ్మ తల్లిలో మునిగి తేలియాడుతూ ఉంటారు. హేమాడ్ పంత్ రాస్తారు కదా, సచ్చరిత ఎక్కడైతే పారాయణ చేయబడుతుందో అదే గోదావరి తీరం, అదే గంగా స్థానం అని చెప్పి చెప్పారు కదా. మనం ప్రతి 12 గంటలకు ఒకసారి పుష్కర కాలం వరకు మనం ఆగాల్సిన అవసరం లేదు. ప్రతి 12 గంటలు మనకు ఒక పుష్కరం. ఆ పుష్కరంలో అద్భుతంగా ప్రతిరోజు ఆ గంగలో మనం మునకలు వేస్తూ ఉంటాం. సద్గురువును ఆశ్రయించినటువంటి జీవుడు గంగ వద్దకు పరిగెత్తాలి. సద్గురు చరితామృతాన్ని అంటిపెట్టుకున్నటువంటి వారి వద్దకు గంగమ్మ వస్తుంది. జోగు విషయంలో అదే జరిగింది కదా. జోగు ఒకానొక పవిత్ర దినాన గంగా స్నానం చేయాలనుకుంటాడు. కోపర్గావ్ వెళ్ళడానికి baba అనుమతి కోరితే baba రేపు చూద్దాంలే, రేపు చూద్దామంటాడు. ఇంకా మరుసటి రోజే ఆ పుణ్యకార్యం. ముందు రోజు రాత్రి జోగు baba నిందిస్తూ ఉంటాడు. అరే ఈయనకేం తెలుసు పవిత్ర స్నానం యొక్క విశిష్టత, అరే వెళ్దామంటే వెళ్ళనీయడే అని చెప్పి ఏం జరుగుతుంది? గోదావరికి వరదలొచ్చి ఆ తవ్వినటువంటి కాలువల ద్వారా ఆ గోదావరి సరాసరి షిరిడీకే వచ్చేస్తుందిగా. సత్పురుషుణ్ణి అంటు పెట్టుకొని ప్రతిరోజు హారతి చేసి వారు తప్ప మరొక ఆశ్రయం లేదని చెప్పి భావించాడు కదా జోగ్. అటువంటి జోగు కోసం గంగమ్మ తరలి వచ్చిందా లేదా? మన కోసం కూడా సచ్చరిత పారాయణ చేస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా గోదావరి యొక్క తీరం మన ముందు ప్రత్యక్షమవుతుంది. అది మెటీరియలైజ్గా మనకు కనిపించకపోవచ్చు, కానీ అక్కడికి వచ్చినటువంటి ఒక బిందువో ఒక సింధువో ఆ గంగమ్మ తల్లి మన పారాయణను చూసి పరవశిస్తుంది. మనకు తెలియకుండానే ఆ గంగమ్మ తల్లి ఎప్పుడూ తన జలంతో మనల్ని ముంచెత్తుతూనే ఉంటుంది ప్రతి పారాయణలో. అదేవిధంగా సచ్చరిత పారాయణ ఎంత విశిష్టమైందో దేవుబాబా సంబంధించినటువంటి జీవితంలో మనం తెలుసుకోవచ్చు. దేవుబాబా ప్రతిసారి కూడా పారాయణ చేయాలన్నప్పుడు ఏకాంతంగా బీవుపూరి మందిరానికి వెళ్ళి చేసేవారు. baba పైన ప్రేమ కలగ్గానే సచ్చరిత చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో పారాయణ ఆగిపోతూ ఉంటుంది. ఏదైనా ఒక లీల చదువుతున్నప్పుడు baba బోధ మనస్సుకెక్కినప్పుడు ఒక్క క్షణం మనస్సు మూగబోతుంది. మూగబోయి మనము కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్తే ఆ రోజు ఆ సంఘటనలోకి బాబాతో మన అనుబంధానికి సంబంధించినటువంటి విషయాలు మనకు స్ఫురణకు వచ్చి ఎంత ఆత్మానందం కలుగుతుందంటే, దేవుబాబా ఎప్పుడు పారాయణ చేసినా తన తాతగారైనటువంటి హేమాడ్ పంత్ చెప్పేటువంటి విషయం ఎప్పుడూ తనకు మనసులోకి వచ్చేదట. baba స్వయంగా బొటనవేలు పెట్టి దేవుబాబాకు పాలు దాగించారు కదా, ఆ దృశ్యం ఎప్పుడూ దేవుబాబాకు కళ్ళెదుట కనిపించేదట పారాయణ చేస్తున్నప్పుడు. ఒకానొక సందర్భంలో 35వ అధ్యాయం 219వ ఓవిలో ఇదే విషయం రాసి ఉంటుంది కదా. సచ్చరిత పారాయణ జరుగుతున్నటువంటి చోట baba దుని సహితంగా వచ్చి అక్కడ కూర్చుంటారని చెప్పి ఇది చదివినప్పుడు దేవుబాబాకు ఒక ఆలోచన మనసులో స్ఫురించిందట. ఆ రోజుల్లో దుని లేదు భీవ్పూరి మందిరంలో, కాబట్టి baba ఇక్కడ పారాయణ సందర్భంలో ఒంటరిగా ఉంటున్నారు, నాకు అనుభవం ఉంది, కానీ బాబాకు దునంటే ఇష్టం కదా, దుని సహితంగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటారని చెప్పి అప్పటికప్పుడు తన కలిగినటువంటి ప్రేరణతోటి మందిర నిర్వాహకులకు చెప్పి అప్పటికప్పుడు అక్కడ దునిని వెలిగించి దునిని ప్రారంభించాడు. అక్కడ ఈరోజు సచ్చరిత పట్ల మనకింత ప్రేమ కలగడానికి, దాని పట్ల ఒక విశ్వాసం కలగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ప్రతి అధ్యాయంలో కూడా హేమాడ్ పంతు చేసినటువంటి ఒక కన్విన్సింగ్, మీకు ఇది తప్ప మరొక గత్యంతరం లేదనేటువంటి విషయం కూడా చెప్తారు. ఎంత అద్భుతంగా ఈ విషయాలను చెప్తారంటే, సంసార బంధనాల నుండి విడిపడడానికి దీనికన్నా మించినటువంటి సాధనం మరొకటి లేదు. sai కథ పరమ పవిత్రమైనటువంటిది. దీన్ని వినడము చదవడము సదా సుఖప్రదమే. ఎందుకంటే ప్రతి ఒక్కరి యొక్క అంతిమ కోరిక ఏంటంటే, ఎన్ని రోజులు ఈ బంధాలు భారాలు, ఎన్ని రోజులు నేను ఇది మొయ్యాలి అని చెప్పి. మొయ్యాలి తప్పదు. లౌకికంగా మనకు ఉన్నటువంటి రుణానుబంధంతో ఉన్నటువంటి బంధాలు బంధనాలు వీటన్నింటినీ మొయ్యాల్సిందే, తప్పదు. కానీ వీటి యొక్క బరువు తెలియకుండా, భారం తెలియకుండా మన సంసారం ముందుకెళ్ళాలంటే ఒకే ఒక గత్యంతరం అని చెప్పి హేమాడ్ పంత్ చెప్పారు. ఒక్క సచ్చరిత తప్ప నిన్ను సంసార బంధనాల నుంచి విడది విముక్తుల్ని చేసేటువంటిది మరొకటి లేదు అని చెప్తారు. ఇది 100% వాస్తవం. ఎందుకంటే చాలామంది ఈరోజు సంసారంలో ఉంటూ కూడా ఆనందంగా ఉండడానికి కారణమేమిటి, సంసారంలో ఉంటూ దుఃఖంతో ఉండడానికి కారణమేమిటి? దుఃఖంతో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం నీవు సత్పురుషుని యొక్క కథామృతాన్ని ఆశ్రయించకపోవడం. సంసారంలో ఉంటూ సుఖంగా ఉండడానికి కారణమేమిటి? ఎవరైతే ఆ సుఖాన్ని అనుభవిస్తున్నటువంటి వారున్నారో ఆ భారాలను సునాయాసంగా మోయడానికి శక్తిని శ్రీ sai సచ్చరిత వారికి అందించింది. అందుకనే వారికి ఎన్ని భారాలు ఉన్నా అవి భారం అనిపించదు, అన్నీ కూడా తేలికైపోతాయి. ఎందుకంటే శ్రీ sai సచ్చరిత అంత తేలిక చేస్తుంది. ఏ విధంగా అయితే వారధి నిర్మించేటువంటి రాళ్ళన్నీ కూడా వాటి యొక్క అస్తిత్వాన్ని కోల్పోయి పైకి దూదిలాగా ఏ విధంగా అయితే అవి పైన తేలాయో, మనం శ్రీ sai సచ్చరిత అనేటువంటి అమృత సాగరాన్ని మనం ఆస్వాదిస్తే అత్యంత సులువుగా భారం తెలియకుండా మనం తీరాన్ని దాటించేటువంటి శక్తి ఒక్క శ్రీ sai సచ్చరితకే ఉంటుంది. శ్రీ sai సచ్చరితను ఆశ్రయించినటువంటి వారికి ఆందోళన ఉంటుంది, దానికోసం తీవ్రంగా ఆలోచిస్తారు, అనేక ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎవరైతే సచ్చరితను ఆశ్రయించి విశ్వసించారో వారికి ఈ ఆందోళన ఉండదు. వారు కేవలము దానిని చూస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక సత్సంగంలో నేను ఒక విషయం చెప్పాను. అమ్మా, మనకేం కావాలనేటువంటి చిట్టా baba దగ్గర ఉంటుంది. baba ఎప్పుడో మన చిట్టాన్ని రాసి పెట్టుకుంటాడు, మనకేమేమి ఇవ్వాలనేటువంటిది. నువ్వు ఆయన దగ్గర మళ్ళా కొత్త చిట్టా విప్పినంత మాత్రాన ఏమీ ప్రయోజనం ఉండదని చెప్పాను. ఒక ఆవిడ సత్సంగం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చెప్పింది, సార్, మీరు చెప్పినటువంటిది నా జీవితంలో అక్షరాలా జరిగింది. నా దగ్గర కూడా చిట్టా ఉండేది. నేను గతంలో బాబాను అడిగాను, నాకు ఇద్దరు కూతుర్లు కదా, నెక్స్ట్ నాకు కొడుకుని ఇవ్వమని అడిగాను. ఇవ్వలే baba, కూతుర్నే ఇచ్చాడు. ఆ తర్వాత నేను తెలుసుకున్నాను, baba వద్ద మన చిట్టా విప్పకూడదు, మన చిట్టా baba దగ్గర ఉంటుందని చెప్పి. ఆ తర్వాత ఈ 20-23 ఏళ్ల ప్రయాణంలో నాకు మూడో కూతురు పుట్టిన తర్వాత నా చిట్టాను చింపివేసి ఆయన చిట్టా ప్రకారం నడుచుకుంటే ముగ్గురు అమ్మాయిల్ని ప్రయోజకుల్ని చేశారు. ఒక అమ్మాయి డాక్టర్, ఒక అమ్మాయి ఇంజనీర్, ఇంకో అమ్మాయి డాక్టరు. చాలా చక్కటి అల్లుళ్ళని తీసుకొచ్చాడు. నేను బాబాను అడగలేదు, baba వాళ్ళ జీవితాలు ఎలా రాసి ఉంటే అలా నడవనియ్యనన్నాను. ఆ తర్వాత అనేక సందర్భాల్లో అనేక సమస్యలు వచ్చినప్పుడు, మా అమ్మాయికి వివాహం ఆలస్యం అవుతున్నప్పుడు, baba నీ ఇష్టం, చేస్తే చేయి, చేయకపోయినా నేనేమాత్రం కూడా నిన్ను నిందించను, అది నీ ఇష్టం. ఈ విధంగా baba చిట్టా ప్రకారం నేను నడుచుకుంటే, నేను ఒక్క మగబిడ్డను అడిగాను కదా, ఇవ్వలేదు కదా baba నాకు, నా ముగ్గురు కూతుర్లకు ముగ్గురు బాబాలను ఇచ్చేశాడు. చిట్టా ఆయన దగ్గర ఉన్నప్పుడు మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా నిర్ణయించుకోవాలి. ఈ పరిణితి మనకు రావాలి. అది ఎలా వస్తుంది? శ్రీ sai సచ్చరితను ఆశ్రయించినప్పుడు మాత్రమే మనము స్థిరంగా ఉండగలుగుతాం. శ్రీ sai సచ్చరిత ఇంకొక గొప్ప సత్యాన్ని చెప్తుంది. శ్రీ sai సచ్చరితను ఆశ్రయిస్తే ధనం కావాలనుకునేటువంటి వారికి ధనాన్ని ప్రాప్తింపజేస్తుంది, శుద్ధ వ్యవహారాల్లో పూర్తిగా జయం కలుగుతుంది, వారి వారి శ్రద్ధను బట్టే వారికి ఫలితం లభిస్తుంది, శ్రద్ధ లేకపోతే అనుభవం కలగదు. ఈ యొక్క విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మన యొక్క శ్రద్ధానుసారమే సచ్చరిత ఫలితం మనకు దక్కుతుంది. అంతే తప్ప మనం కేవలం ధనం కోరుకుంటే ధనం వస్తుంది, ధనం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులను మళ్ళీ తర్వాత బేర్ చేయాలి. అలా కాకుండా baba నేను సంకల్పించేటువంటి సత్సంకల్పాలలోనే నాకు మంచి విజయాలనివ్వు, ఆ విజయాలతోటి ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. అదేవిధంగా ఫలితం అనేటువంటిది నేను ఆశించను, కేవలం శ్రద్ధాపూర్వకమైనటువంటి భక్తి విశ్వాసాలను మాత్రమే కలిగి ఉంటాను, ఫలితం నీ ఇష్టం అనేటువంటి స్థితికి శ్రీ sai సచ్చరిత తీసుకొస్తుంది. లేకపోతే మన మనస్సు చాలా చంచలమైనటువంటిది, రకరకాలైనటువంటి భావాలు మనలోనే రేకెత్తుతూ ఉంటాయి. ఈ పనే కావాలి, ఈ పని కాకపోతే ఎలా, నేను ఈ స్థితిలో ఎందుకున్నాను, నేను దురదృష్టవంతుణ్ణి అని చెప్పి. కానీ sai సచ్చరితను ఆశ్రయించినటువంటి వారెవరూ మనసులో కూడా నేను దురదృష్టవంతుణ్ణి, నేను అభాగ్యుణ్ణి అనేటువంటి అస్సలు అటువంటి భావన్నే రాదు.
ఎవరైతే శ్రీ sai సచ్చరితను ఆశ్రయిస్తారో వారే అసలైనటువంటి సంపన్నులు. సంపన్నుల వద్ద డబ్బు ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, నగ ఉంటుంది, నాణ్యాలుంటాయి, భూమి ఉంటుంది, సంపద ఉంటుంది. ఏమి ఉండదో తెలుసా? సంపన్నుల వద్ద విశ్వాసం ఉండదు, ధైర్యం ఉండదు, ఎప్పుడూ కూడా అభద్రతాభావంతో ఉంటారు. కానీ sai సచ్చరితను ఆశ్రయించిన తర్వాత అద్భుతమైనటువంటి సంపద మనకు కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, అన్నింటినీ అంగీకరించేటువంటి స్థితి కలుగుతుంది. ఏమీ లేకపోయినా నా చేతిలో ఒక్క శ్రీ sai సచ్చరిత ఉంటే చాలు, ఈ జీవితం గడిచిపోతుంది, ఈ ప్రపంచాన్ని నేను జయిస్తాననేటువంటి ధైర్యం శ్రీ sai సచ్చరిత మనకిస్తుంది. అది సచ్చరితలో ఉన్నటువంటి ధైర్యం. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం, మీరు చూసేటువంటి ఈ sai టీవీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సేవ ఏ ధైర్యంతో ముందుకెళ్తుంది, ఏ ధైర్యంతో ఈ వ్యవస్థ నడుస్తుంది? ఒక్క శ్రీ sai సచ్చరిత. ఇంతకుముందు నేను ఏదైనా కావాలన్నప్పుడు baba ముందు చీటీలు వేసేవాడిని. ఇప్పుడు అది మానేశా. ఏదన్నా చాలా కీలక విషయం ఉన్నప్పుడు సచ్చరితను ఓపెన్ చేసి ఆ సచ్చరిత పేజీలలో చీటీలు వేస్తున్నా. ఎందుకంటే శ్రీ sai సచ్చరితనే శ్రీ sai భగవానులు. శ్రీ sai సచ్చరిత కన్నా మించినటువంటి న్యాయస్థానం, శ్రీ sai సచ్చరిత మించినటువంటి ధర్మపీఠం మరొకటి లేదు. అది ధర్మబద్ధమైనటువంటి సమాధానం మాత్రమే ఇస్తుంది. అంత శక్తివంతమైనటువంటిది శ్రీ sai సచ్చరిత. నిజంగా నేను చెప్తున్నాను, నాకు ఎవ్వరిపైనా మమకారం లేదు. మీరు ఏమైనా అనుకోండి, ఎవ్వరిపైనా లేదు నాకు. కడుపున పుట్టిన బిడ్డలపైన మమకారం లేదు, కట్టుకున్న భార్యపైన మమకారం లేదు. నా మమకారం ఇప్పుడు ఓన్లీ సచ్చరిత. దీనికి మించినటువంటి మమకారం ఎవరి పట్ల నాకు కుదరట్లేదు, ఎవరితో ప్రేమ కుదరట్లేదు. శ్రీ sai సచ్చరిత చూపెట్టేటువంటి ప్రేమ, ఈ తల్లి పంచేటువంటి అనురాగం, ఈ తల్లి నింపినటువంటి విశ్వాసం, ఈ తల్లితో ఉన్నటువంటి సాహచర్యం ఎక్కడా కూడా నాకు కనిపించట్లేదు. దీనికి మించినటువంటిది మరొకటి నాకు కనిపించట్లేదు. ఉంటుంది, బిడ్డలపైన ప్రేమ ఉంటుంది, భార్య పైన ప్రేమ ఉండవచ్చు, కానీ దీనితో సమానంగా దేనిని చూడలేనటువంటి స్థితిని ప్రస్తుతానికి baba అనుగ్రహించారు. నేను ఇది పట్టుకున్నటువంటి రోజు నేను ఏది కోరుకున్నానో దానినే నాకు శ్రీ sai సచ్చరిత అనుగ్రహించింది. ఇంతకంటే నేను ఇంకా జీవితంలో సాధించాల్సినటువంటిది ఏమీ లేదు. చాలు, దేనికోసం పరిగెత్తాల్సినటువంటి అవసరమూ లేదు, దేనికోసము నేను తల్లడిల్లాల్సినటువంటి అవసరమూ లేదు. జయ హో శ్రీ sai సచ్చరిత, జయ జయ హో శ్రీ sai సచ్చరిత. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.